హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి వీడియో అనమాట. ఇంతకుముందు మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, సో ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. అంటే ఇంకొక స్టైల్లో అనమాట, డిఫరెంట్ స్టైల్లో. చింతకాయ పచ్చడి చేసి చూపించాను కదా, అలాగే ఇది చింతకాయ తొక్కు పచ్చడి అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. మన నోరు బాగోలేనప్పుడు, అలా ఏదైనా అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు రోజు కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను చూపిస్తాను అసలు దానికి ఏమేం కావాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది.
చింతకాయ తొక్కు పచ్చడికి కావాల్సినవి అనమాట. ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, అలాగే ఆవాలు తాలింపు కోసం అనమాట. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ పల్లీలు, చింతపండు. చింతపండు ఇలా ముందుగానే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా. అలాగే ఉల్లిపాయ ఒకటి మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయ కొంచెం పెద్దగానే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఎండుమిర్చి తాలింపు కోసం, అలాగే వెల్లుల్లి తాలింపు కోసము మిక్సీలో వేసుకునేటప్పుడు రెండింటికి వాడాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర. సో టోటల్గా ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను.
సో చింతకాయ తొక్కు పచ్చడికి ముందుగా మనం పల్లీలు వేయించుకుందాము. ఒక ప్యాన్ తీసుకుంటున్నాను, ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలు వేసేసుకుందాము. సో ఇప్పుడైతే పల్లీలు వేస్తున్నాను, మెజర్మెంట్స్ కూడా చెప్తాను. సో నేనైతే ఉజ్జాయింపుగా వేసేస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం ఏంటంటే ఒక 100 గ్రామ్స్ చింతపండుకి 50 గ్రామ్స్ పల్లీలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. chinthapanduthokkupachadi అంటేనే మనకి కొంచెం ఆ పులుపు అలా తెలిస్తేనే బాగుంటుంది. అందుకని మనం 100 గ్రామ్స్ చింతపండుకి ఒక 50 గ్రామ్స్ పల్లీలు అనమాట. అలా వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే పల్లీలు వేయించుకుందాము. ఈ పల్లీలు కూడా మనం డ్రై రోస్ట్ చేసుకుంటాము. మోస్ట్లీ అండి ఆయిల్ అయితే అవాయిడ్ చేస్తాను. డ్రై రోస్ట్ చేసుకుంటే ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. కొంతమందికి ఆయిల్ వేసుకోవడం అలవాటు ఉండొచ్చు, బట్ నేను మోస్ట్ ఆఫ్ the ఐటమ్స్లో ఎక్కువ సార్లు ఆయిల్ అయితే అవాయిడ్ చేస్తాను అనమాట. ఫ్యాట్ అని కాదు, ఇంకోటి అని కాదు, మరి ఎందుకో అమ్మ వేసే కూరలో కూడా చాలా తక్కువే వేస్తుంది, ఇంట్లో కూడా కొంచెం తక్కువే యూజ్ చేస్తే. కంపారిటివ్లీ ఇక్కడికి వచ్చినప్పుడు నేను కుక్ చేసేదానికి అమ్మ చేసేదానికి చూస్తే తను కొంచెమే వేస్తుంది ఆయిల్ ఎందులో అయినా వంట చేసేటప్పుడు. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. మనం మాత్రం వేస్తాం ఆయిల్, అది టేస్ట్ అంత రీచ్ అవ్వదు అనిపిస్తుంది. మనం చేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ అమ్మ వాళ్ళు చేసినంత టేస్ట్ అయితే అనిపించదు. మేబీ మనకి తిని లేకపోతే మన థాట్ అమ్మ వాళ్ళు చేస్తే బాగుంటుంది అని ఉంటుందో తెలియదు, కానీ వాళ్ళు తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసినా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మనం అన్ని మసాలాలు అన్నీ వేసినా కూడా అంత టేస్ట్ అనిపించదు. ఒక్కొక్కసారి సమ్ టైమ్స్ ఓకే బాగుంటుంది, ఒక్కొక్కసారి అయితే అనిపించదు. సో ఇప్పుడు పల్లీలు డ్రై రోస్ట్ చేస్తున్నాను. సో పల్లీలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడుతున్నాను. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. సో పల్లీలు అయితే చల్లారిపోయాయి అనమాట. ఇలా మొత్తం పొట్టు తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఇవి మిక్సీ జార్లో వేసుకుందాము. వన్ బై వన్ ఎలా వేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలనేది చెప్తాను.
సో ఫస్ట్ పల్లీలు వేసుకొని ఇంతవరకు ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం మనం, ఎందుకంటే మళ్ళీ అన్నీ యాడ్ చేస్తే పల్లీలు గ్రైండ్ అవ్వవు అనమాట. సో అందుకని ఫస్ట్ పల్లీలు గ్రైండ్ చేసుకొని వస్తాను. సో పల్లీలు గ్రైండ్ చేశాను.
ఇప్పుడు ఇందులో
పల్లీలు మనము కొంచెం వేడిగా ఉన్నా సరే మెత్తగా ఇలా పేస్ట్ లాగా అవుతుంది, అయినా పర్లేదు దీనికి, ఎందుకంటే మనకి పౌడర్ లాగా ఉండాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులో చింతపండు, ఇంకా రిమైనింగ్ కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. సో ఇలా పెట్టుకొని ఇప్పుడు ఏమేమి యాడ్ చేస్తానో చూడండి. ఈ పల్లీల్లో ఫస్ట్ చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండుతో పాటుగా వాటర్ కూడా వేసేస్తున్నాను అనమాట. కొంచెమే వేసుకోవాలి వాటరు, ఎక్కువ వద్దు. అలాగే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, అలానే కట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్దది ఆనియన్ ఒకటి, అది వేసేస్తున్నాను. అలాగే కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర అనమాట. మనం బయట మార్కెట్లో తెచ్చుకునే దానికంటే నేను ఇందులో పెట్టేసాను, ఇన్స్టామార్ట్లో పెడుతున్నాను. అసలు 9 రూపీస్కి చాలా ఇచ్చాడనమాట. ఇంత పెద్ద బంచ్ లాగా ఇచ్చాడు. నిజంగా చాలా బాగా అనిపించింది. బయట రైతుల దగ్గర మనం చాలా తక్కువ కొంటారు వీళ్ళు మధ్యలో వాళ్ళు. ఇక్కడేమో 20 రూపీస్, ఇంత కట్ట 20 రూపీస్ ఇస్తున్నారు. మినిమం 10 రూపీస్ కూడా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇవ్వట్లేదు అనమాట. సో ఫ్రెష్ కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీఎస్పీ అనుకోండి జీలకర్ర వేసాను. జీలకర్రతో పాటుగా సాల్ట్ మీ దగ్గర కల్లుప్పు ఉంటే యాడ్ చేసుకోండి, కల్లుప్పు లేకపోతే కనుక సాల్ట్ వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు కల్లుప్పు లేదనమాట. ఇది మాత్రం టేస్ట్కి సరిపడా చూసుకొని యాడ్ చేసుకోండి, లేదా ఒక 2 TSP వేసుకోండి సరిపోతుంది. అలాగే ఫైనల్గా కారం 50 గ్రామ్స్ పల్లీలకి 50 గ్రామ్స్ కారం అనమాట. ఇది 100 గ్రామ్స్ చింతపండు, 50 గ్రామ్స్ పల్లీలు, 50 గ్రామ్స్ కారము, 2 TSP salt లేదా కళ్ళుప్పు ఏదైనా సరే సరిపోతుంది.
సో ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం మనం. మీరు కారం ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే మనము పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడు నేను ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను. సో మిక్సీ పట్టాను, ఎంత బాగుందో చూడు, మంచి కమ్మగా స్మెల్ వస్తుంది. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసేసుకుందాం. సేమ్ ప్యాన్ పెట్టుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసుకోండి. సో ఇలా ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, జస్ట్ కొంచెం చిటికెడు అనమాట. అలాగే కొంచెం ఆవాలు, అంతే. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుందాము. ఇందాక మీకు ఒక ఇంగ్రీడియంట్ చెప్పడం మర్చిపోయాను అనమాట, కరివేపాకు. కరివేపాకు నేను ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చుకోవడం మర్చిపోయాను, సో వెళ్ళి తీసుకొస్తాను. సో ఫ్రెష్ కరివేపాకు అనమాట వేద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే ఎండుమిర్చి వేద్దాం. ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి తర్వాత ఈ 4 వెల్లుల్లి ఉన్నాయి కదా, ఒక 5-6 రెమ్మలు, 4 కాదు 5-6 రెమ్మలు వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇట్లా దంచి వేసేద్దాం. ఇలా వేసి ఇట్లా పేస్ట్ లాగా చేయొద్దు, జస్ట్ ఇలా అన్నమాట. ఇలా వేస్తే సరిపోతుంది. కమ్మగా వస్తుందన్నమాట వాసన. ఈలోపు నేనేం చేస్తాను అంటే ఆల్రెడీ నేను ఇక్కడ రైస్ పెట్టేసుకున్నాను, ఇది కూడా వెలిగించేసుకుంటాను. ఇలాంటి టేస్టీ పచ్చడి చూసిన తర్వాత కొంచెం వెంటనే తినాలనిపిస్తుంది కదా, వేడి వేడిగా రైస్ పెట్టుకొని నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే హాయిగా ఉంటుంది. మీకు కూడా చూపిస్తాను. సో ఇంకెలాంటి మినపప్పు శనగపప్పు అలాంటివి ఏమీ అవసరం ఉండదు అనమాట, ఇవి వేసుకోవాలి. ఇంకొకటి ఇంగ్రీడియంట్ చెప్తాను నేను, అది లాస్ట్లో వేద్దాము. సో ఇవి కొంచెం వేగిపోయాయి కదా, ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఇది వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లితో పాటుగా ఫ్రెష్గా కరివేపాకు కూడా వేస్తున్నాను.
కరివేపాకు ఇలా చిటపట్లు ఆడిపోయింది కదా, తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నాను. అంతే. ఇంగు వేసిన తర్వాత వెంటనే మనం పచ్చడి ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చడి వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఇంకొకటి ఏంటంటే అండి, పసుపు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కూడా ఓకే. కొంచెం పసుపు, ఇంతే అన్నమాట. ఫైనల్గా చూసారు కదా. సో చూసారు కదా, గుమగుమలాడే చింతకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో మనం పల్లీలు వేసుకున్నాం కాబట్టి తాలింపు వేసిన తర్వాత స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 to 5 minutes cook చేస్తే చాలు. మీరు అలా వేసేసి వదిలేస్తే కనుక మాడిపోతుంది, అంటే పల్లీలు వేసాం కాబట్టి మొత్తం అడుగు పట్టిపోతుంది. అలా కాకుండా మనం తాలింపు వేసిన తర్వాత దగ్గరే ఉండి కొంచెం ఆ 5 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. సో ఇంతే అండి, సింపుల్గా మన చింతకాయ తొక్కు పచ్చడి అయితే అయిపోయింది అనమాట. అంటే చింతపండు తొక్కు పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
సో చూసారు
కదా, ఇదన్నమాట మన వీడియో ఈరోజు. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో పెట్టుకొని చూపిస్తాను ఎంత టేస్ట్ వచ్చిందో మీకు కూడా అర్థమవుతుంది.
అయితే చూసారు కదా, ఇప్పుడు టేస్ట్ చూపిస్తాను. వేడి వేడి అన్నం,
అలాగే నెయ్యి. సో మీకు కావాలంటే కనుక ఇందులోకి ఒక ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని తినండి. అది రాయలసీమ స్టైల్ అనమాట, అది కూడా బాగుంటుంది. చూసారు కదా, వేడి వేడి అన్నం, చింతపండు తొక్కు పచ్చడి, చింతపండు తొక్కు పచ్చడి. నిజంగా నేను చెప్పడం కాదు, స్మెల్ అయితే వేడివేడి అన్నం, నెయ్యి, పచ్చడి కదా, అరోమా మంచిగా వస్తుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
సో చూసారు కదా, నేను తీసుకున్న మెజర్మెంట్కి అన్ని కొలతలు పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. 100 గ్రాముల చింతపండు, 50 గ్రాముల పల్లీలు పక్కాగా సరిపోతాయి. అలాగే 50 గ్రాముల కారము, ఒక 2 TSP ఉప్పు, కళ్ళుప్పు లేదా సాల్ట్. ఉప్పు కనుక మీకు అలా తెలియదు అనుకుంటే ఉజ్జాయింపు మనకు తెలుస్తుంది కదా, ఈ క్వాంటిటీకి ఎంత అయితే సరిపోతుంది అని కొంచెం యాడ్ చేసుకోండి. ఫస్ట్ తాలింపు వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత కొంచెం చప్పగా ఉంది అంటే కనుక కొంచెం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోండి. చింతపండు, పల్లీలు, కారం మాత్రం నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు, బాగా కోల్డ్ కఫ్ ఉన్నప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు, ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకొని ఒక 2 ముద్దలు తినండి, కడుపు నిండా హాయిగా ఉంటుంది. చాలా చాలా బాగుంది, ట్రై చేయండి మీరు కూడా.
చాలా
హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇంక నుంచి మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తాయి అనమాట. డైలీ వ్లాగ్స్ వస్తాయి, కుకింగ్ వీడియోస్, ట్రావెల్ అన్నీ వస్తాయి అనమాట. A to Z cover చేస్తూ ఉంటాను.
so ఇప్పుడైతే.
నేను లాగిచ్చేస్తాను. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.